Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi vlogs and cooking. ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన rava dosaని మైదా లేకుండా, అలానే కొత్త పెనం కాకపోయినా సరే, అంటే పాత పెనమైనా సరే క్రిస్పీగా ఏ విధంగా రావాలో ఈ వీడియోలో కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ rava dosaని క్రిస్పీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. దీనికోసం ఇక్కడ ముందుగా నేను బొంబాయి రవ్వని, గోధుమ పిండిని, బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని, అలానే ముప్పావు కప్పు దాకా బియ్య పిండిని, అలానే 2 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇవి బరకగా ఉంటే జల్లించి తీసుకోండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియను, 2-3 పచ్చిమిర్చిని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేదాకా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మొత్తం అంతా నిదానంగా కలిసేదాకా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. rava dosaకి కన్సిస్టెన్సీ అనేది వాటరీ కన్సిస్టెన్సీ అండి, అంటే నీళ్ళలాగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి rava dosa అనేది చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇందులో రవ్వ ఉండటం వలన అది కాసేపు గట్టిపడే ఛాన్స్ ఉండిద్ది అనమాట. కాబట్టి గట్టిపడుతూ ఉంటే మధ్య మధ్యలో మనం వాటర్ పోసుకుంటూ rava dosaని వేసుకుంటూ ఉండాలి. వాటర్ యాడ్ చేస్తూ ఉంటాం కదా, ఇందువలన ఉప్పు అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి మధ్య మధ్యలో మనం ఉప్పుని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు రెస్ట్లో ఉంచాలి. 15 నిమిషాల తర్వాత చూడండి మనకి గట్టి పడుతుంది కదా. సో చెక్ చేసుకుని వాటర్ పోసుకున్న తర్వాత ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆనియన్స్ని వేసేసుకోండి. ఇక్కడ చూడండి మనకి ఈ పెనం అనేది పాత పెనం, చాలా బరక్గా ఉందన్నమాట. సో ఎక్కడైతే బరక్గా ఉందో అది మొత్తం వదిలేసేసేసి మిడిల్లో వేస్తున్నాను నేను. సో ఈ విధంగా వేసుకుంటే మనకి క్రిస్పీ దోశ అనేది గ్యారంటీగా వస్తుందన్నమాట. దీనికోసం కొత్త పెనం కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా గంటి నిండా పిండిని తీసుకొని అది కూడా చాలా పలచగా ఉండాలండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. చివరిదాకా స్ప్రెడ్ చేస్తే rava dosa అనేది క్రిస్పీగా ఉండదు. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా పెనాన్ని అటు ఇటు జరుపుతూ ఉంటే ఈవెన్గా మనకి మంట స్ప్రెడ్ అవుతుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అంచుల చుట్టూ వేస్తేనే మనకి rava dosa అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా పూర్తిగా అడుగున కాలిన తర్వాత మాత్రమే మనం rava dosaని తీయాలి, లేకపోతే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా పూర్తిగా కాలిన తర్వాత నిదానంగా మనం తీస్తే చాలా ఈజీగా rava dosa అనేది వచ్చేస్తుంది. చూడండి చక్కగా వచ్చేస్తుంది కదా. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం మీడియం నుంచి హై ఫ్లేమ్కి మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అటు ఇటు పెనాన్ని మూవ్ చేస్తూ ఉండాలి. కాలిన తర్వాత తీస్తేనే మనకి ఈ విధంగా rava dosa అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి ఒకసారి చూస్తే మనకి ఎంత చక్కగా వచ్చిందో క్రిస్పీ దోశ. నెక్స్ట్ దోశ వేసే ముందు ఈ విధంగా ఆయిల్తో స్ప్రెడ్ చేసేసి ఆనియన్స్ వేసేసి ఇప్పుడు నేను పెనం మొత్తం వేస్తున్నాను. ఇది పాత పెనం కాబట్టి అంచులను వేస్తే ఏమవుతుందో ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏంటంటే అంచులు మనకి చాలా తిక్కగా ఉన్నాయి కదా, సో చుట్టూ వేయటం వల్ల మనకి ఏమవుతుందంటే ఎంత ఫ్లేమ్ స్ప్రెడ్ చేసినా సరే ఇక్కడ కాలడం అనేది చాలా టైం పడుతుంది అనమాట. అట్టు అనేది క్రిస్పీగా రాదు. చూడండి, ఈ విధంగా బబుల్ బబుల్గా ఫామ్ అయింది కదా, ఎందుకంటే అంచులన చాలా తిక్కుగా ఉంది. సో అందుకనే మనం అంచులు తిక్కుగా ఉన్నప్పుడు ఆ వైపు వేయకుండా ఈ విధంగా మధ్యలో వేస్తే మనకి క్రిస్పీ దోశ గ్యారంటీగా వస్తుందన్నమాట. సో దీనికి మనం కొత్త పెనం కొనాల్సిన అవసరం లేదు. సో పాత పెనంతో అయినా క్రిస్పీగా వేసుకోవచ్చు. చూడండి, కాసేపటికి మనకి అంచులు అసలు కాలిందా, అంతా పచ్చి పచ్చిగానే ఉంది. ఇదంతా వేస్ట్ అయిపోయినట్టే. సో ఇది ఎందుకంటే పచ్చిగా ఉంది, మనం తినలేం కాబట్టి. సో ఇదంతా వేస్ట్ చేసేసి రిమైనింగ్ది మనం తీసుకోవాలన్నమాట. మధ్యలో చాలా బాగా కాలింది, ఎందుకంటే అంచుల మంట అనేది ఒకవేళ ఎక్కువ వచ్చినా సరే అది మందంగా ఉండటం వల్ల కాలడం కష్టమవుతుంది అనమాట. ఈ విధంగా అంచులు మందంగా ఉన్న చోట వేయకుండా మిడిల్లో వేస్తే మనకి rava dosa అనేది క్రిస్పీగా వస్తుంది. ఇదే ప్రాసెస్లో మనం అన్ని దోశలు వేసుకోవచ్చు, చక్కగా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఈ టెక్నిక్స్తో మీరు కూడా పెనం అనేది పాతదైనా సరే రవ్వ దోశని ఎంజాయ్ చేస్తారు కదా. చూడండి, ఇక్కడ కాలకుండా తీస్తే మనకి రావడం కష్టమైపోతుంది. సో కాలాలి, ప్లస్ అది కూడా క్రిస్పీగా ఉండాలి. ఎందుకంటే ఒక దోశ తినేలోపు మనకి ఇంకో దోశ రెడీ అవ్వాలంటే 5 మినిట్స్ టైం పడుతుంది. సో వేసే ముందు కూడా ముందు ఒక్కొక్కరికి పూర్తిగా వేసేసి పెడితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎన్ని తిన్నా మనకి ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. సో చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. సో తప్పకుండా మీరు ఈ క్రిస్పీ రవ్వ దోశని ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రవ్వ దోశలోకి చట్నీ ఏదైనా సరే చాలా చాలా టేస్టీగా ఉండేది. ఇక్కడైతే నేను మామిడికాయ మెంతికూర పప్పుతో ఎంజాయ్ చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి.
అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.